Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 21వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ తమిళనాడు చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ తమిళనాడు మార్కెట్ నైట్ 1 గంటకు స్టార్ట్ అయ్యి తెల్లవారుజామున మార్నింగ్ 10:30 11 లోపల క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ మార్కెట్ ప్రాసెస్లు అయితే ఇలా ఉంటాయి. అలాగే ఈరోజు అయితే ధరలు పెరిగాయి. 3 గ్రేడ్ క్వాలిటీ తక్కువ, స్టాక్ తక్కువగా రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అన్ని మండీల్లోనూ మార్కెట్ ధరలు పెరిగాయి అన్నమాట. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 550 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650 రూపాయలు, 700, 750, 800 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈ తమిళనాడు మార్కెట్ 850 రూపాయలు టాప్ ధర అయితే పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎంత పెరిగాయో. స్టాక్ చాలా వరకు అయితే తక్కువగా వచ్చింది, అందుకని ధరలు సడన్గా పెరిగాయి అన్నమాట. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధరలు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you for watching.